ఏ జిల్లాలో ఎట్టెట్లా మోసం చేసిరో చూడుకో. హైదరాబాద్లో టార్గెట్ 0 అయితే 240 కోట్లు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 202 కోట్లు టార్గెట్ పెట్టుకొని 59 లక్షలు ఇచ్చింది. ఇగో ఇది బీసీ రైతులారా, ఇప్పుడు మనకేం చెప్తారు ఈ నాయకులంతా? రైతులకు రుణమాఫీ, ఎవరికి మాఫీ అవుతుంది రుణము, ఎవరి రుణము, ఏం కథ? ఈ బ్యాంకులలో ఉన్న సొమ్మేమో మనది, లోన్ల రూపంలో ఎత్తకపోతుంది వాళ్ళు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక మహబూబాబాద్ జిల్లాలోనే ఒక 1000 మంది రైతులు సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. 1000 మంది, అవి కూడా ఆర్టీఐలో ఉన్నాయి మన దగ్గర. 1000 మంది రైతులు సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. ఎందుకు చచ్చిపోయారు? ఆర్థిక భారంతో. మరి నువ్వు ఇయ్యాల్సిన రుణాలు మా రైతులకు ఇవ్వకుండా ఈ బ్యాంకులలో మా బడుగు బలహీన వర్గాలు లేదంటే బీసీ రైతాంగానికి, ఎస్సీ ఎస్టీ రైతాంగానికి ఇవ్వకుండా, నువ్వు మాకు ఇయ్యాల్సిన సొమ్ము ఇవ్వకుండా వాళ్ళకు దోచి పెడతా ఉన్నావు కదా, అవి అందుకు జరుగుతా ఉన్నాయి ఆత్మహత్యలు. మరి ఈ దేశంలో డబ్బును కంట్రోల్ చేసేటువంటి బ్యాంకులు మన చేతుల్లో లేవు కదా. బ్యాంకులు మన చేతుల్లో లేవు, ఆర్బీఐ మన చేతుల్లో లేవు. ప్రభుత్వ రంగ బ్యాంకులు ఇవ్వాల్సిన టార్గెట్లో కేవలం 21% మాత్రమే రుణాలు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు. అప్పర్ క్యాస్ట్ వాళ్ళకేమో ఒక్కో 130%, 110%, 109% ఈ రుణాలు వాళ్ళకు
ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ,
ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ. ఇప్పుడు చెప్పండి బీసీ ప్రజలారా, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రభుత్వం ఉంటే ఈ బ్యాంకర్ల నెత్తి మీద కత్తి పెట్టి ఈ బీసీలకు లోన్లు ఇప్పిస్తారు, ఈ బీసీల ఈ టార్గెట్ అచీవ్ చేయొచ్చు. కానీ ప్రభుత్వ రంగ బ్యాంకులే బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, చిన్న సన్నకారు రైతాంగాన్ని మోసం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ లెక్కలు బీసీ రైతులకు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. పేరు పెరుమాళ్ళది, ఆరగింపు అయ్యగారిది. పేరేమో మన చిన్న సన్నకారు రైతుల పేరు మీద టార్గెట్ పెట్టుకొని ఇస్తుందేమో పెద్దోళ్ళకు. ఇది లెక్క.
కాదు ఇప్పుడు.